Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. శ్రీ సారథి స్టూడియోస్ వారి ఆత్మబంధువు మేలిమి కుటుంబ కథా చిత్రం కొన్ని జీవిత సత్యాలను చాటి చెబుతుంది. ఈ సినిమా తొలుత బెంగాలీ భాషలో రూపొందింది. విజయభేరి మ్రోగించింది. ఆ తరువాత తమిళంలో రీమేక్ చేశారు. అక్కడ కూడా మంచి విజయం సాధించింది. కుటుంబ కథా చిత్రాల రూపకల్పనకు పెట్టింది పేరైన సారథి స్టూడియోస్ సంస్థను ఈ సినిమా కథాంశం ఎంతగానో ఆకట్టుకుంది. వెంటనే హక్కులు కొనుగోలు చేసి తెలుగు వాతావరణానికి అనుగుణంగా కథలో మార్పులు చేశారు. నందమూరి తారక రామారావు సావిత్రి కాంబినేషన్లో తెలుగులో పునర్నిర్మించారు. భరణి పిక్చర్స్ అధినేత రామకృష్ణ దర్శకత్వం వహించారు. ఆయన దర్శకత్వం వహించిన ఇతర నిర్మాతల చిత్రాల్లో ఆత్మబంధువు ఒకటి. ఈ సినిమా 1962 డిసెంబర్ 14న విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించింది. ఎస్వి రంగారావు, ntr, కన్నాంబ పోటీపడి నటించారు. కొన్ని కీలక సన్నివేశాల్లో సావిత్రి నటన అలరిస్తుంది. చిత్రంలోని నటీనటులందరికీ ప్రాముఖ్యత కలిగిన పాత్రలే లభించడం విశేషం. మనుషుల్ని వేరు చేయలేనివి ఈ ప్రపంచంలో మమత, మానవత్వమేనన్న వాస్తవాన్ని ఆత్మబంధువు నొక్కి చెబుతుంది. హృదయాలను ద్రవింపజేసే సన్నివేశాలు అనేకం ఉంటాయి, ఆలోచింపజేస్తాయి. ఆత్మబంధువు శతదినోత్సవ చిత్రం. Vijayawada Alankar talkies, Guntur Lakshmi picture ప్యాలెస్లలో 100 రోజులాడింది. విజయవాడలో 112 రోజుల అనంతరం వేరే థియేటర్కు మార్చవలసి వచ్చింది. నందమూరి తారక రామారావు సావిత్రి కాంబినేషన్లో ఇది 21వ చిత్రం. వీరిది హిట్ కాంబినేషన్. ఆత్మబంధువు కూడా విజయవంతమైన చిత్రాల కోవలో చేరింది. 1962 నవంబర్ 1న విడుదలైన రక్త సంబంధం అమోఘ విజయం సాధించింది. ఆ చిత్రంలో రామారావు, సావిత్రి అన్నా చెల్లెళ్లుగా నటించారు. పాత్రలకు పరిపూర్ణ న్యాయం చేశారు. రక్త సంబంధం విడుదలైన 43 రోజుల తర్వాత ఆత్మబంధువు రిలీజ్ అయింది. ఈ సినిమాలో వారిరువురు దంపతులుగా నటించి మెప్పించారు. ప్రేక్షకులు రెండు సినిమాలను విజయవంతం చేశారు. తాము ఏ తరహా పాత్రలోనైనా ఇమిడిపోగలమని, ప్రేక్షకులను అలరించగలమని రామారావు, సావిత్రి నిరూపించుకున్నారు. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, ఎస్వి రంగారావు, రేలంగి, పద్మనాభం, రాజబాబు, హర్నాథ్, వల్లం నరసింహారావు, రామకోటి, డాక్టర్ శివరామకృష్ణయ్య, ఏవి సుబ్బారావు, ఏడిద నాగేశ్వరరావు, సావిత్రి, కన్నాంబ, సూర్యకాంతం, శారద, రీటా, మోహన్, మీనాకుమారి, సురభి బాలసరస్వతి, ప్రభావతి తదితరులు నటించారు.
కథ ఆశాపూర్ణాదేవి, మాటలు సముద్రాల రామానుజాచార్యులు, సంగీతం కెవి మహదేవన్, ఛాయాగ్రహణం కెఎస్ ప్రసాద్, కళ వి సూరన్న, శబ్దగ్రహణం పి కృష్ణంరాజు, కూర్పు బి హరినారాయణ. గీత రచయితలు శ్రీరంగం శ్రీనివాసరావు, కొసరాజు రాఘవయ్య చౌదరి, డాక్టర్ సి నారాయణరెడ్డి, సముద్రాల రాఘవాచార్య. నేపథ్య గానం Ghantasala Venkateswararao, PB Srinivas, P Susheela, Jamunarani. నిర్మాతలు Yarlagadda Ramakrishna Prasad, CVVR Prasad.
Please like, share and subscribe.